నమస్కారం. ఈరోజు మనం భగవద్గీత బోధనల్లోకి కొంచెం లోతుగా వెళ్దాం. ముఖ్యంగా స్వీయ జ్ఞానం గురించి, మరి అది ఆధునిక నాయకత్వానికి ఎలా ఉపయోగపడుతుందనే దాని గురించి చూద్దాం. మన దగ్గర కొన్ని మూలాలున్నాయి. Briefing document, study guide, FAQ, కొన్ని విశ్లేషణలు కూడా. ఇవన్నీ గీత మీద, మరి ముఖ్యంగా 3వ అధ్యాయం 43వ శ్లోకం మీద దృష్టి పెట్టాయనిపిస్తోంది. అంటే మన లోపలున్న స్వభావాన్ని అర్థం చేసుకోవడం, మన కోరికల్ని అదుపులో పెట్టుకోవడం, ఇవన్నీ ఈనాటి లీడర్స్కి ఎలా పనికొస్తాయో చూద్దాం. మన ఉద్దేశమేంటంటే గీతలోని ముఖ్యమైన ఆధ్యాత్మిక సూత్రాలని, వాటి ప్రాక్టికల్ వాల్యూని అర్థం చేసుకోవడం. సరే, ఇక మొదలు పెడదామా? మొదటిగా ఈ మూలాల్లో నన్ను బాగా ఆకర్షించిన విషయం ఒకటుంది. అదే జ్ఞాన శ్రేణి, హైరార్కీ ఆఫ్ నాలెడ్జ్ అంటాం కదా. ఇంద్రియాలు, వాటికంటే పైన మనస్సు, దానికంటే ఉన్నతమైన బుద్ధి. ఇక్కడ వరకు బాగానే ఉంది. కాని నాకు కొంచెం ఆశ్చర్యంగా అనిపించిందేంటంటే మనసు, బుద్ధిని కూడా భౌతిక అంశాలుగానే చూస్తారని రాశారు. ఇదేంటి అంటే వీటికి పైనేముంది? కొంచెం చెప్తారా?
అవును, మీరు పట్టుకున్నది చాలా ముఖ్యమైన పాయింట్. గీత ప్రకారం మనస్సు, బుద్ధి కూడా సూక్ష్మమైనవే, కాని అవి కూడా ప్రకృతి యొక్క భౌతిక శక్తి నుంచే వస్తాయి. దాన్ని అపరా ప్రకృతి అంటారు. అందుకే వాటిని కూడా టెక్నికల్గా భౌతిక పరిధిలోనే లెక్కిస్తారు. వీటన్నిటికీ పైన, అంటే ఆ శ్రేణిలో టాప్లో ఉండేది ఆత్మ.
ఆత్మ.
అవును. మూలాల్లో దీన్నే జీవభూత అని కూడా అన్నారు. ఇది మన అసలైన ఆధ్యాత్మిక సారమన్నమాట. ఇది బుద్ధికి కూడా అందనిది. గీతలో కూడా 7.45 శ్లోకాల్లో చెప్పారు కదా, భూమి, నీరు లాంటి 8 భౌతిక మూలకాలున్నాయి, అది అపరాప్రకృతి. దీనికి పూర్తిగా భిన్నమైనది ఉన్నతమైన ఆధ్యాత్మిక శక్తి పరాప్రకృతి, అదే ఆత్మ. ఈ క్రమాన్ని ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి, ఆత్మ, దీన్ని సరిగ్గా అర్థం చేసుకోవడమే స్వీయ నియంత్రణకు బేసిస్ అన్నమాట. అదే ఆత్మజ్ఞానమంటే.
ఓకే, చాలా ఆసక్తికరంగా ఉంది. సరే, ఇంకో పదం ఈ మూలాల్లో పదే పదే వచ్చింది, కామం. అంటే ఏదో మామూలు కోరిక కాదు, అదుపులేని తీవ్రమైన కోరికని అర్థం చేసుకోవచ్చా?
కరెక్ట్.
దీనిని జ్ఞానానికి, స్వీయ సాక్షాత్కారానికి సర్వభక్షక శత్రువు అని చాలా స్ట్రాంగ్గా చెప్పారు. ఇది మనసు, ఇంద్రియాలు, చివరికి బుద్ధిని కూడా కమ్మేసి మన వివేకాన్ని పోగొడుతుంది అంటున్నారు. ఇంత బలమైన శత్రువుని ఎలా ఎదుర్కోవాలి? ఒక్కోసారి అనిపిస్తుంది కదా, ఏదో చిన్న కోరిక తీర్చేసుకుంటే పోతుందిలే అని.
అక్కడే అసలు సమస్య ఉంది చూడండి. కామాన్ని సంతృప్తిపరచాలని ప్రయత్నించడం. మూలాలు చెప్పినట్లు అచ్చం నిప్పు మీద నెయ్యి పోసినట్టే.
అంటే ఇంకా పెరుగుతుందా?
అవును, అది కోరికలను మరింత పెంచుతుంది.
ఇంకా ఇంకా పెంచుతుంది తప్ప తగ్గించదు. అందుకే కృష్ణుడు గీతలో 3.43 చాలా క్లియర్గా చెప్పారు. సంస్తభ్యాత్మనాత్మనా.
సంస్థభ్యాత్మనాత్మనా.
అంటే ఉన్నతమైన ఆత్మ యొక్క శక్తితో, స్థిరమైన నిర్మలమైన బుద్ధి ద్వారా మనస్సును కంట్రోల్ చేయాలి. మన హయ్యర్ సెల్ఫ్తో లోవర్ సెల్ఫ్ని నియంత్రించడం అనమాట. ఇదేదో కోరికను బలవంతంగా అణిచివేయడం కాదు. దాన్ని అర్థం చేసుకోవడం, దాని రూట్ ఎక్కడుందో తెలుసుకుని దాన్ని సరైన డైరెక్షన్లో పెట్టడం, బుద్ధితో దాన్ని మేనేజ్ చేయడం.
అర్థమైంది. మరి ఈ కాన్సెప్ట్, ఈ కామాన్ని జయించడం అనేది నేటి కార్పొరేట్ ప్రపంచంలో లీడర్షిప్ రోల్స్లో ఉన్నవారికి ఎలా అప్లై అవుతుంది? వాళ్లలో ఈ కామం అంటే కేవలం డబ్బు, పవర్ గురించేనా, లేక ఇంకా సూక్ష్మంగా ఏమైనా ఉంటుందా? ఈ పాత సూత్రం ఇప్పటి లీడర్స్కి ఎలా హెల్ప్ అవుతుంది?
మంచి ప్రశ్న అడిగారు. కేవలం మీరు చెప్పినట్టు దురాశ, అధికార దాహం లాంటి స్థూల రూపాలే కాదు, మూలాలు చెప్పేదాన్ని బట్టి చూస్తే ఇది ఇంకా సటిల్గా కూడా పనిచేస్తుంది. ఉదాహరణకు, అందరూ నన్ను మెచ్చుకోవాలి, అందరి యాక్సెప్టెన్స్ కావాలి అనే తీవ్రమైన కోరిక.
ఆ, అది కూడానా?
అవును. లేదా చాలా తొందరగా రిజల్ట్స్ రావాలి, అతి త్వరగా సక్సెస్ సాధించాలి అనే ఆతృత. ఇవి కూడా కామ యొక్క సూక్ష్మ రూపాలే. పైకి పాజిటివ్గా కనిపించినా ఇవి నాయకులను కొన్నిసార్లు నైతికంగా రాజీ పడేలా చేస్తాయి, పక్షపాతంగా నిర్ణయాలు తీసుకునేలా చేస్తాయి, షార్ట్ టర్మ్ లాభాల మీదే ఫోకస్ పెట్టేలా చేస్తాయి.
నిజమే, లాంగ్ టర్మ్ ఆలోచన పోతుంది కదా.
కరెక్ట్. ఆర్గనైజేషన్కి గానీ సొసైటీకి గానీ లాంగ్ టర్మ్లో మంచి చేసే ఆలోచన పక్కకు పోతోంది. గీత చెప్పేదేంటంటే, ఇలాంటి సూక్ష్మమైన కోరికలను కూడా గుర్తించాలి. వాటిని ఆత్మజ్ఞానంతో, స్థిరమైన బుద్ధితో అధిగమించినప్పుడే లీడర్స్ నిజమైన wisdom, ethical strength, long term vision చూపిస్తారు. ఈ కాంటెక్స్ట్లోనే ఆ TechEduHub పాడ్కాస్ట్ లాంటి ప్రయత్నాల గురించి కూడా మూలాల్లో మెన్షన్ చేశారు.
ఓ, అవునా?
అవును. అంటే టెక్నికల్ స్కిల్స్తో పాటు ఇలాంటి self knowledge, self control principles కూడా నేర్పించడం వల్ల ఒక హోలిస్టిక్ లీడర్షిప్ డెవలప్మెంట్కి ఎలా ఉపయోగపడతాయో అవి విశ్లేషిస్తున్నాయన్నమాట.
అంటే స్కిల్స్తో పాటు విజ్డమ్ కూడా కావాలి అని గుర్తించడం అన్నమాట.
సరిగ్గా చెప్పారు.
లో నెగ్గడానికి కావలసిన స్కిల్స్ ఎంత ముఖ్యమో, ఈ అంతర్గత నియంత్రణ, ఆత్మజ్ఞానం అనేవి కూడా అంతే, బహుశా అంతకంటే కూడా కీలకమైన ఫౌండేషన్ అవుతాయన్నమాట లీడర్షిప్కి. కాబట్టి మనం ఈరోజు చర్చించుకున్నది స్థూలంగా ఒకసారి చూస్తే, మన లోపల ఉన్న శ్రేణిని, ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి, ఆత్మ, దీన్ని అర్థం చేసుకోవడం ముఖ్యం. అలాగే కామమనే ఆ వినాశకరమైన కోరికను గుర్తించి దాన్ని బుద్ధి ద్వారా ఆత్మశక్తితో అదుపులో పెట్టుకోవడం కీలకం. ఇది మన వ్యక్తిగత ప్రశాంతతకే కాదు, ఎఫెక్టివ్గా, ఎథికల్గా ఉండే నాయకత్వానికి కూడా దారి చూపిస్తుంది.
అవును, మీరు చెప్పింది చాలా కరెక్ట్. అయితే ఇక్కడ మనల్ని ఇంకా ఆలోచింపజేసే ఒక ముఖ్యమైన ప్రశ్న మిగిలుందనిపిస్తుంది నాకు.
ఓ, చెప్పండి.
చూడండి, మూలాలన్నీ కామం అంటే ఆ తీవ్రమైన, అదుపులేని, వినాశకరమైన కోరికను జయించడం గురించి మాట్లాడే. అదంతా బాగానే ఉంది. కానీ మన రోజువారీ జీవితంలో ఉంటాయి కదా సాధారణ కోరికలు, సహజమైన ఆశయాలు, వాటి సంగతేంటి? అంటే ఒక హెల్తీ యాంబిషన్కి, మనల్ని ముందుకు నడిపించే డ్రైవ్కి, సెల్ఫ్ డిస్ట్రక్టివ్గా మారే కామానికి, ఆ రెండిటి మధ్య తేడాని లీడర్స్ కానీ లేదా మనలాంటి సాధారణ వ్యక్తులు కానీ ఎలా గుర్తించాలి? ఆ లైన్ ఎక్కడ గీయాలి? దీనిమీద మనం బహుశా ఇంకొంచెం లోతుగా ఆలోచించాలేమో అనిపిస్తోంది. అంటే ఒకవైపు టెక్నాలజీ, మరోవైపు ఆధ్యాత్మికత ఎలా కలుపుతున్నారో చూద్దాం. ముందుగా IT training సంగతేంటి?
వీళ్ళు ఉచిత IT శిక్షణ అందిస్తున్నట్టు తెలుస్తోంది. అదే మెయిన్ పాయింట్ అనుకుంటా.
ఉచితంగానా? అది చాలా బావుంది కదా. మరి ఏ ఏ రంగాల్లో ఇస్తున్నారు ఈ శిక్షణ?
లిస్ట్ కొంచెం పెద్దగానే ఉంది. ముఖ్యంగా ఇప్పుడు బాగా డిమాండ్ ఉన్నవి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే AI.
ఏఐలో కూడా స్పెసిఫిక్గా ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. జనరేటివ్ AI, AI ఏజెంట్లు, ఏజెంటిక్ AI development, ఇవన్నీ కొత్తవి కదా. వీటితో పాటు data science, cloud computing, cyber security.
Okay, అంటే లేటెస్ట్ టెక్నాలజీస్ అన్నీ కవర్ చేస్తున్నారన్నమాట.
అంతేకాదు, business analyst, scrum master, Salesforce admin, software testing ఇలాంటి రోల్స్కి కూడా ట్రైనింగ్ ఉంది.
కమ్యూనికేషన్ స్కిల్స్, బిజినెస్ స్కిల్స్ గురించి కూడా మెన్షన్ చేశారు. స్టార్టప్ల మీద కూడా కోర్సులున్నాయా?
అవును, ఆల్ రౌండ్ డెవలప్మెంట్ లాగా ప్లాన్ చేసినట్టున్నారు. అంటే టెక్నికల్ స్కిల్స్తో పాటు సాఫ్ట్ స్కిల్స్, బిజినెస్ నాలెడ్జ్ కూడా అన్నమాట.
దీని వెనుక ఉద్దేశం ఏమై ఉంటుందంటారు?
సహజంగానే IT మార్కెట్లో ఇప్పుడు చాలా డిమాండ్ ఉంది కదా. సో ఆ స్కిల్స్ నేర్పించి ఉద్యోగ అవకాశాలు పెంచడం, లేదంటే కెరియర్ మారాలనుకునే వాళ్ళకి హెల్ప్ చేయడం, లేదా ఉన్న స్కిల్స్ని అప్డేట్ చేసుకోవడానికి కూడా. బిగినర్స్ నుంచి ఎక్స్పర్ట్స్ దాకా అందరికీ ఉపయోగపడేలా ఉండాలనేది వాళ్ళ ప్లానేమో.
సరే, ఇది IT శిక్షణ గురించి. ఇక రెండోది ఆ భగవద్గీత పాడ్కాస్ట్. అదే కొంచెం ఆశ్చర్యంగా ఉంది. భగవద్గీత సత్యయోగ.
అవును, 2020లో మొదలుపెట్టారట ఈ పాడ్కాస్ట్. దీని వెనుక ఒక స్టోరీ కూడా చెబుతున్నారు.
స్టోరీ అంటే?
అంటే ఆ పాడ్కాస్ట్ సృష్టికర్తకు శ్రీ మహావిష్ణువు నుంచి ఆదేశం అందిందని. ఆ కారణంగానే ఈ విశ్లేషణ చేస్తున్నట్లుగా సమాచారంలో ఉంది.
ఓ, అలాగా. ఇది చాలా విలక్షణంగా ఉంది. మరి ఎవరు చేస్తున్నారు ఈ విశ్లేషణ?
భావిన్ మరియు సోనా అని ఇద్దరు పేర్లు ఉన్నాయి. వాళ్ళు విశ్లేషిస్తున్నారట.
వాళ్ళ అప్రోచ్ ఎలా ఉంటుందంటున్నారు? ఏదైనా ప్రత్యేకత ఉందా?
వాళ్ళు వృత్తిపరమైన గురువు శైలి, అంటే ఒక ప్రొఫెషనల్ గురువు స్టైల్ ఫాలో అవుతున్నారని ఉంది. అంటే చాలా క్లియర్గా, పాజిటివ్గా, ఒక ఎక్స్పర్ట్ చెప్పినట్టు ఉంటుందన్నమాట.
ఉదాహరణకి?
ఉదాహరణకు అర్జునుడు కృష్ణుడిని సేనయోరు బయోర్ మధ్యే రథం స్థాపయ మే చుత అని ఎందుకడిగాడు? అంటే రెండు సేనల మధ్య రథం నిలపమని.
దాని వెనుక ఉద్దేశమేంటి? కైర్మ్యా సహ యోద్ధవ్యమస్మిన్ రణసముద్యమే అంటే నేను ఎవరితో యుద్ధం చేయాలో చూస్తాను అని. ఇలా సంస్కృత పదబంధాలను, దాని సందర్భాన్ని వివరిస్తూ లోతైన విశ్లేషణ ఉంటుందట.
అంటే శ్లోకాలకి డీప్ అనాలిసిస్ అన్నమాట. బావుంది. పాడ్కాస్ట్ నిడివి గురించి ఏమైనా చెప్పారా? చాలా డీటెయిల్డ్గా ఉంటుందన్నమాట.
అవును, ఆ సమాచారం ప్రకారమైతే అంతే. లోతైన విశ్లేషణ కాబట్టి సమయం పడుతుంది కదా.
నిజమే. సరే, ఈ IT training గురించి గానీ, భగవద్గీత పాడ్కాస్ట్ గురించి గానీ ఇంకా తెలుసుకోవాలంటే ఎలా? కాంటాక్ట్ డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. యుఎస్ఏ నంబర్ ఇచ్చారు, +1 929 451 0615. India number కూడా ఉంది, +91 95509 49947.
వెబ్సైట్ కూడా ఉందనుకుంటా.
ఆ, ఉంది, అదే ముఖ్యం. https://techeduhub.com. ఈ వెబ్సైట్ అడ్రస్ చాలాసార్లు ప్రస్తావించారు.
ఓకే, techeduhub.com.
అవును, అక్కడ ఇంకా ఎక్కువ వివరాలు దొరకొచ్చేమో.
మొత్తానికి TechEduHub అనేది ఒకవైపు hitech skills, AI, data science లాంటివి, మరోవైపు భగవద్గీత లాంటి ప్రాచీన జ్ఞానం, రెండింటినీ ఒకే చోట చేర్చటం అనేది మనం చూస్తున్నాం.
నిజమే, ఇది చాలా యునీక్ కాంబినేషన్.
ఇది మనల్ని ఆలోచింపజేస్తోంది కదా. అంటే ఈ ఆధునిక టెక్నాలజీ యుగంలో రాణించడానికి కావలసిన స్కిల్స్ నేర్చుకుంటూనే జీవితానికి ఒక అర్థాన్ని, మార్గాన్నిచ్చే సనాతన జ్ఞానాన్ని కూడా తెలుసుకోవడం. ఈ రెండింటినీ వాళ్ళు ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు?
అవును, టెక్నికల్ నాలెడ్జ్కి స్పిరిచువల్ అండర్స్టాండింగ్కి మధ్య ఏదైనా సంబంధం ఉందా? ఒకటి ఇంకొక దానికి ఎలా ఉపయోగపడుతుంది? ఈ ప్రశ్నలొస్తాయి సహజంగా.
దీని గురించి మనం ఇంకాస్త ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రెండింటినీ సమన్వయం వాళ్ళు ఎలా సాధిస్తున్నారో తెలుసుకోవడం ఆసక్తికరంగా ఉంటుంది.
ఖచ్చితంగా. ఈరోజు మన పరిశీలనలో తెలిసిన విషయాలు ఇవి. వాళ్ళ వెబ్సైట్ మళ్ళీ ఒకసారి చెప్తాను, https://techeduhub.com.
సరే, TechEduHub గురించి ఈ వివరాలందించినందుకు ధన్యవాదాలు.
techeduhub.com. Online కార్యక్రమం విన్నందుకు శ్రోతలకు కూడా ధన్యవాదాలు.